దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతిదినము లాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడండి. కాబట్టి ఆ విన్న వాక్యాన్ని మీరందరూ మీ హృదయాల్లో ఉంచుకోండి. మీ శోధనలో, మీ బాధలలో దేవుని యొక్క వాక్యాలు మిమ్మల్ని బలపరుస్తూ ఉంటాయి. కాబట్టి ఇవాళ దేవుడు మనతో ఏ వాగ్దానం మాట్లాడబోతున్నాడు చూద్దాం. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం మనం తీసినట్లయితే, కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనం మనం చదువుకుందాం. 34:10 మనం చూస్తే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అబ్బా, ఎంత గొప్ప వాగ్దానం చూశారు కదా. సింహం పిల్లలు లేమి గలవై ఆకలి కొనినంటూ ఉన్నాడు. దేవుని యొక్క పిల్లలమైనటువంటి మనము దేవుళ్ళో చాలా నీతిగా, నిజాయితీగా, న్యాయంగా ఉండాలండి. మనం ఎవరిని ఆశ్రయించాలంట? ఆ దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించాలి లోకంలో ఉన్నప్పుడు. ఎందుకు? మనకి ఆయన రాజుగా ఉంటూ ఉన్నాడు కదండి. కాబట్టి ఆయన్ని మనం ఆశ్రయించినప్పుడు మనకి ఏ మేలు కూడా కొదువ కాదంటూ ఉన్నాడు. ఈరోజు మనం ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నాము? ఆశ్రయిస్తూ ఉన్నాము? లోకంలో ఉండే ప్రజలను మనం ఆశ్రయిస్తూ ఉన్నామా? ఈ లోకంలో ఉండే డబ్బును మనం ఆశ్రయిస్తూ ఉన్నామా? డబ్బు మనల్ని కాపాడుతూ అనుకుంటూ ఉన్నామా? మంచి పేరు మనల్ని కాపాడింది అనుకుంటూ ఉన్నామా? మన కష్టం వలన, మన సొంత కష్టం వలన మన యొక్క కుటుంబాలు పోషింపబడుతున్నాయి అనుకుంటున్నారా? అది ఎంత మాత్రమూ కాదండి. దేవుణ్ణి ఆశ్రయించడం వలననే మనకన్నీ కూడా మేలు జరుగుతాయి. కానీ ఆయన్ని ఆశ్రయించకపోతే మనకంతా కూడా కీడే జరుగుతూ ఉంటుంది కదండి. అలాగే ఏమంటే సింహం పిల్లలంటే లేమి గలవై ఉంటాయి అంట. సింహం ఎవరు? అడవికి రాజు. కాబట్టి ఆ రాజు అంటే అతనికి ఏమైనా కొదువ ఉంటుందా చెప్పండి? నార్మల్గా రాజుకి ఏమైనా కొదువ ఉంటుందా? మంచి ఆహారం తింటూ ఉంటే. అలాగే సింహం పిల్లలు అంటున్నాడు, పిల్లలు సింహమే రాజు అనుకుంటే కనుక వాటి దాని పిల్లలు మరి ఆకలితో ఉంటాయా? సింహం ఏదో ఒక జంతువును చంపివేసి వాటికి పెట్టింది కదా చిన్న పిల్లలకి, వాటి యొక్క పిల్లలకి ఏదో ఒక ఆహారం అనేది తీసుకొచ్చి పెట్టింది కదా సింహము. కాబట్టి అంత గొప్పగా ఉన్నటువంటి అడవికి రాజైన సింహము కొన్ని కొన్నిసార్లు అది ఆకలితో అలమటించే సమయం అనేది వస్తూ ఉంటుందంట. ఈ కొన్ని రోజులు మరి ఒక్కొక్క రోజు అనేది దానికి ఆహారం దొరకకుండా పస్తులు ఉండడానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, సింహం పిల్లలైనా సింహం అయినా సరే అవి ఆకలిగా ఉంటాయేమో కానీ నన్ను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అంటున్నాడు. కొదువ అనేది ఉండదు అంటున్నాడు.
కదండి. కొదువ అనేది ఉండదంటూ ఉన్నాడు. కాబట్టి ఎందుకు దేవుడు ఈ యొక్క జంతువుల కన్నా, పక్షుల కన్నా, ప్రతి ఒక్క జీవరాశి కన్నా కూడా మనుషులను దేవుడు శ్రేష్ఠులుగా ఇచ్చాడు. కాబట్టి సింహ పిల్లలు కొన్ని కొన్ని రోజులు అవి లేమిగా ఉన్నా కానీ మనల్ని మాత్రం దేవుడు ఎప్పుడు కూడా అలా ఉంచాడు. మనల్ని ఎంతో దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మనం ఏదైతే స్థితిలో ఉన్నామో దానిని బట్టి మనం ఏం చేయాలంటే సంతోషిస్తూ ఆనందిస్తూ ఉండాలంట. మనకి ఎక్కువ వద్దు, ఏమంటే ఎక్కువ వద్దండి. మనకి ఉన్న దాంట్లోనే దేవుడు మనకి ఇచ్చిన తలాంతులోనే మనం ఏం చేయాలంట, దాన్ని అభివృద్ధి పొంది దేవుని యొక్క మరి బల్ల చుట్టూ మొలిచే ఒలీవల మొక్కల వలె, ద్రాక్ష వల్లి వలె మనం ఏం చేయాలి, దేవుళ్ళు ఎదుగుతూ ఉండాలంట. ఉన్న స్థితిని బట్టి మనం ఏం చేయాలి, చాలా సంతోషించాలి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, మాకు అవి లేవే ఇవి లేవే, పక్కనింటి వాళ్ళకి అవి ఉన్నాయి, మరి అన్ని జనులకు వాళ్ళు చక్కగా డబ్బు సంపాదించుకుంటున్నారు, మనకు అవి లేవే అనుకుంటూ ఉంటారేమో. కానీ మనకు దేవుడు ఉన్నాడు. ఆయనే మనకు గొప్ప సంపద, ఆయనే మనకు గొప్ప డబ్బు, ఆయనే ప్రతి ఒక్కటి, ఆయనే ఘనత, ఆయనే. ఆయన నమ్ముకోవటం వలన మనకు ఎంతో మేలు జరిగింది, కానీ కీడే మాత్రం జరగదండి. బాధలు తప్పవు, ఇబ్బందులు తప్పవు. అలా అని చెప్పి దేవుడు మనల్ని విడిచిపెట్టడు ఎప్పుడూ కూడా. ఆయన కనుదృష్టి మీ మీద ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మీరు దేవుడి మీద భారం వేసి ప్రార్థన చేయండి. ప్రభువా, నా భారం అంతా నీ మీద మోపుతున్నాను ఆయన అని దేవుని యొక్క మీ పని భారం అంతా కూడా దేవుడి మీద మీరు వేసినప్పుడు ఆయన్ని ఆశ్రయించారు కాబట్టి మీ ఏ మేలు కూడా కొదువ లేకుండా దేవుడు చేసే మంచి రోజులు వచ్చును కాక. ఈ వాగ్దానం పట్టుకుని ఇవాళ ఉదయకాలం సమయంలో ప్రార్థన చేయండి. ప్రభువా, సింహం పిల్లలైనా సరే లేమి కొంటవేమో కానీ నిన్ను ఆశ్రయించు వాళ్ళకి ఏ మేలు కొదువై ఉండదని చెప్పేసి వాగ్దానం చేస్తున్నావు కదా నాయన. కాబట్టి ఈ వాగ్దానం మా కుటుంబం పట్ల నెరవేర్చమని వేడుకొంచున్నాం నాయన అని చెప్పి మీరు ప్రార్థన ఎప్పుడైతే చేస్తారో అప్పుడు దేవుడు మీకు మీ కుటుంబానికి సంతోషమును ఇచ్చును గాక. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.